భారతీయ జనతా పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి సూచనల మేరకు బీజేపీ హిందూపురం పట్టణ అధ్యక్షురాలు అంజలి రమేష్ రెడ్డి గారి అధ్యక్షతన నూతన పట్టణ కమిటీ ఏర్పాటు సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకులు ministry of agriculture central seeds director Ramesh Reddy గారు, బీజేపీ రాష్ట్ర సంపర్క అభయాన్ కన్వీనర్ మేడికుర్తి హరి గారు, బీజేపీ పార్లమెంట్ సంయోజక్ రమణమూర్తి గారు పాల్గొని పార్టీ నాయకులకు కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. సామాన్య కార్యకర్తలకు మన పార్టీలో ఏ విధంగా గుర్తింపు ఉంటుందో తెలియజేశారు. అందరూ కష్టపడి పనిచేసి పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. అనంతరం పట్టణ కమిటీలో పనిచేసే ఆశావహుల పేర్లు నమోదు చేసుకున్నారు. అతి త్వరలో జిల్లా పార్టీతో చర్చించి నూతన కమిటీ ప్రకటిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి అమర్ దేవేంద్ర, మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, హిందూపురం పట్టణ ఆర్ఓ శివప్ప, మాజీ పట్టణ అధ్యక్షులు కరణం నగేష్, మహిళా మోర్చా మహాలక్ష్మి, అనిత, ఉషా, అంజమ్మ, శంకరమ్మ, అశ్వత్థమ్మ, అశోక్, గోవిందరెడ్డి, సురేష్, మారుతి, జయకృష్ణ, రవి, పాపన్న, శ్రీనివాసులు, ప్రదీప్, డలేశ్వర్, చౌడప్ప, చంద్రాయుడు, నరసప్ప, రాజు, మంజు, ఆనంద్, ప్రవీణ్, రాఘవేంద్ర, వినయ్ మరియు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
నీ బాగా తెలుసు అది బీజేపీ. వేరే పార్టీలో ఉంటే నువ్వు అయితే అంటలే కాలేదు కదా. కాబట్టి మనమందరం కూడా సురేష్తో సమానమే. కాబట్టి మనమందరం కూడా ఆ విధంగా పనిచేయాలని అందరూ ముందుకు పైకి రావాలి భారతీయ జనతా పార్టీలో మీ అందరికీ తెలియజేసుకుంటూ.
ఇదే భారతీయ జనతా పార్టీ ఒక ఎస్టీ కులానికి చెందిన అతి బీదరాలైన ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేయగలిగింది. అంతకంటే ముందు ఒక ఎస్సీ అభ్యర్థిగా రామ్నాథ్ కోవింద్ గారిని రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది, రాష్ట్రపతిగా చేసింది. అంతకంటే ముందు ఒక మైనార్టీ కమ్యూనిటీ నుంచి ఒక రాకెట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందిన అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ ఉంది. సో భారతీయ జనతా పార్టీ అందరినీ కలుపుకొని ఈ దేశాన్ని అభివృద్ధి చేసే క్రమంలో పార్టీ ఎదుగుదలతో పాటు వ్యక్తులను కూడా ఎదిగిస్తూ ఈ దేశంలో అత్యున్నత బాధ్యతలు స్వీకరించేటట్లుగా చేసే పద్ధతి భారతీయ జనతా పార్టీలో ఉంటుంది. ఇతర పార్టీ
సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్టణ అధ్యక్షురాలు నా అంజలి దేవి గారికి, రమేష్ రెడ్డి గారికి, మేడిపూడి హరి గారికి, అమర్ గారికి, మహాలక్ష్మి గారికి, లక్ష్మి గారికి మరియు మన